Hi everyone, welcome to my channel. So ఇది వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ వీడియో. సో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్ చూసేవాళ్ళు నా ఫస్ట్ సబ్స్క్రైబర్ అవుతారు. సో ఇక్కడ వచ్చేసి సత్తిమౌళి పూజ అయితే చేస్తున్నారండి మా అమ్మ వాళ్ళ ఊర్లో. ఇక్కడైతే పాలైతే రెడీ చేస్తున్నారు. వీళ్ళందరూ వచ్చేసి పొలంలో వెళ్ళి రాళ్ళనైతే తీసుకొస్తారండి. ఎందుకంటే వీటిపైన వంట చేయకూడదు కాబట్టి, కొత్త రాళ్ళు కాబట్టి పొలంలో గుట్టలు ఉంటాయి. సో ఆ గుట్ట నుంచి ఇంకా మా మా పిన్ని వాళ్ళు, మా చెల్లి, ఇంకా వాళ్ళందరూ వెళ్ళి అయితే తీసుకొని అయితే వస్తున్నారు. సో 2 to 3 kilometers ఉంటుందండి పొలము. సో ఆ గుట్ట దగ్గరికి వెళ్ళి అయితే రాళ్ళు అయితే తీసుకొని అయితే వస్తున్నారు. వాటిని కడిగి వంట అయితే స్టార్ట్ చేస్తారండి అమ్మవారికి నైవేద్యము. సో ఇది వచ్చేసి పాలు, పైన రెడ్ కలర్లో ఉంది కదా, సో అది పాలండి. దాన్ని బియ్యం బస్తాలు లేదంటే జొన్న బస్తాలు మధ్యలో పెట్టి అక్కడ అమ్మవారి కోసం అయితే రెడీ చేస్తారు. సో ఇది పాలు డెకరేషన్ అండి. అంటే పెద్దగా డెకరేషన్ అయితే ఏం చెయ్యరు అసలు. పూలు, పండ్లు కానీ, పసుపు, కుంకుమ కానీ ఏవి ఇక్కడ అమ్మవారి దగ్గర ఏవి యూజ్ చేయమండి. ఓన్లీ కుడకలు, అగరవత్తులు, ఇంకా అంతే అండి. టెంకాయ కూడా కొట్టము. ఇంకా ధూపం పెట్టుకోవడం అంతే. చాలా సింపుల్గా, ఇంకొకటి చాలా ప్రశాంతంగా, ఎలాంటి హడావిడి లేకుండా అయితే ఈ సత్యమౌళి పూజ అయితే చేసుకుంటామండి. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మాత్రమే చేసుకుంటామండి. మిగతా డేస్ అయితే ఏం చేసుకోము. ఇక్కడ ముగ్గేస్తున్నారు కదా, అంటే అది వచ్చేసి ఓన్లీ బియ్యం పిండితోనే వేసుకోవాలి, వేరే పిండి అయితే వాడకూడదు. ఇంకా మా మామయ్య వాళ్ళు అంటే తులజాభవాని వేరే మౌలి పూజలు చేస్తారు, ఆయన నుండి జొన్న పిండితో వేయొచ్చు కదా అని అంటున్నారు. బట్ మా బాబాయ్ వాళ్ళు ఉండి లేదు లేదు, బియ్యం పిండితోనే వేయాలి, వేరే పిండి ఏం యూజ్ చేయకూడదు. అది కూడా చాలా సింపుల్గా జస్ట్ బాక్స్ టైప్లోనే ముగ్గు వేయాలి. ఇక్కడ మా బాబాయ్ వచ్చేసి అది కాకోటి అంటాము. ఆ కాకోటిలో కాయిన్స్ కనిపిస్తున్నాయి కదండి మీకు అన్నీ. సో ఈ కాయిన్సే మాకు దేవత అన్నట్టు చూస్తున్నారు కదా. అవి పాత కాయిన్స్, చాలా ఇయర్స్వి, ఎప్పటివో ఇంకా మా తాత వాళ్ళ ఫాదర్ తరపు ఆ కాలం నుంచి ఉన్నవి. అప్పటి నుంచి అయినా సేమ్ ప్రాసెస్. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి విగ్రహ అంటే రూపంలో అలాంటివి ఏం లేదు, ఓన్లీ మేము కాయిన్స్ పెట్టే పూజ అయితే చేసుకుంటాము. సో ఈ కాయిన్స్ అన్నిటిని ఎప్పుడు పూజ చేసినా సరే అప్పుడు పాలు వేసి ఒక 1 లీటరు, ఎవరిదైనా మొక్కు ఉంటుంది కదా వాళ్ళన్ని లీటర్ ఇచ్చిన ఆ కాయిన్స్ అన్నీ పాలతో అయితే మంచిగా క్లీన్ చేస్తారండి. సో అంతా పాలుతోనే పాలు పోసి మొత్తం క్లీన్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కొందరు ఇంకా మొక్కుంటారు కదా ఎంతైనా అమౌంట్ ఇవ్వాలి అది ఇది అని. సో కొందరు చేతికి అమౌంట్ ఇవ్వచ్చు, అమౌంట్ తీసుకొని పక్కకు పెట్టుకుంటారు, ఇంకా వాటితో ఏమైనా యూజ్ చేయొచ్చు అమ్మవారికి అన్నట్టుగా. సో మిగతా వాళ్ళు వచ్చేసి ఇంకా కాయిన్సే పెడతారు. ఎవ్రీ ఇయర్ 4, 10 రూపీస్, 11, ఇంక ఎవరి ఇష్టం వాళ్ళది, అలా అయితే పెడుతూ ఉంటారు.
ఇక్కడ చూస్తున్నారు కదా, డెకరేషన్ అయితే అయిపోయింది. సో బియ్యం కింద ఒక పీటలాగా పెట్టి బియ్యం పోసి ఇంకా కాయిన్సే పెడతామండి. అన్ని రూపాయల కాయిన్స్ ఉంటాయి కదా, అవి అమ్మవారికి పెడతాం. ఇక్కడ ఇంకా టెంకాయలు ఉన్నాయి కదా, అవి అంటే జుట్టు తీయకూడదు, నారతో ఉన్నవి అవే పెడతాం. అవి కూడా పలగొట్టరు, కొట్టరు, జస్ట్ అక్కడ అమ్మవారి దగ్గరే పెడతారు. అవి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసి వాటిని పెట్టెలో అయితే పెట్టేస్తారు. సో ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు అయితే అదైతే పెడుతున్నారు. ఇంకా మిగతా వాళ్ళైతే వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారండి. వంట అంటే ఏం చెయ్యరు, ఓన్లీ బెల్లం అన్నము, ఇంకొక స్పెషల్ స్వీట్ ఉంటుంది లప్టి అని, అవి రెండే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా మా చెల్లి కూడా ఇంకా తను ఎంతో మొక్కుకుంది. సో తన కోరిక నెరవేరాలని తను కూడా కుడకలు అవి కుడకలు చెప్పాను కదా, కుడకలు కొబ్బెర బెల్లం, సారీ కుడకలు బెల్లం అవే అమ్మవారి దగ్గర పెట్టాలి. సో నేను కూడా ఇంకా ఒక హాఫ్ కేజీ, కేజీ కాదు ఒక డజన్ మొక్కుకున్నా, ఇంకా అది కూడా నేను పెట్టేస్తున్నా. ఇంకా మా పిన్ని, మా బాబాయ్, మా వదిన వాళ్ళు అందరు ఎవరిది ఎంత మొక్కుంటే వాళ్ళందరూ తీసుకొచ్చి ఇక్కడ. సో ఈ పూజ ఎవ్రీ ఇయర్ మా డాడీ అలా చేసేవారు, మా డాడీ చేసేవాళ్ళు ఇప్పుడున్నా. కానీ ఈసారి మా డాడీ మహారాష్ట్రలో ఉండిపోయారు కాబట్టి మా డాడీ అమ్మ అయితే రాలేదు, మమ్మీ. ఇంకా మా బాబాయే చేస్తున్నారు. ఇంకా ఇంకో పెద్ద బాబాయ్, ఇంకో బాబాయ్, ఇంకా వాళ్ళ డ్యూటీస్ ఇంకా మహారాష్ట్రలో ఉంటారు. ఇంకా మా తమ్ముళ్ళు పూణేలో ఉంటారు. ఇంకా వాళ్ళు ఎవ్వరు రాలేదు, ఫారెన్లో ఒక అన్న ఉంటారు. సో మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే పూజ అయితే చేసుకున్నామండి. సో అంటే అమ్మ సైడ్ వాళ్ళైతే చెప్పాను కదా, స్పెషల్ ప్రసాదం ఇది లప్టి. సో లప్టి వచ్చేసి వేడి వాటర్లో బెల్లం కరిగిన తర్వాత ఓన్లీ బియ్యం పిండి అంతే. ఆ బియ్యం పిండి వేస్తూ కలుపుతూ ఉండాలి, ఎలాంటి ఉండలు లేకుండా, బాల్స్ అలా లేకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి. మెత్తగా స్మూత్గా క్రీమీ టైప్లో కలుపుతూ ఉండాలి. అలా కలపకపోతే ఇంకా ఉండలు కట్టేస్తుంది కదా, సో తినడం కూడా కరెక్ట్ తినాలి కూడా అనిపించదు. సో అందుకని దాన్ని చాలాసేపు ఒకరి తర్వాత ఒకరైతే కలుపుతూ ఉన్నారు. ఇంకా మా నిషి ఖుషి వాళ్ళు వీళ్ళైతే ఇంకా అందరు ఊర్లోకి వచ్చారు. వీళ్ళు ఫస్ట్ టైం సెలబ్రేషన్ పిల్లలతో. ఇంకా నా పెళ్ళి ముందు చేశారండి, మా పెళ్ళి తర్వాత 4 ఇయర్స్ తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నారు. సో ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా మేము కూడా అందరం అటెండ్ అయ్యాము పెళ్ళి తర్వాత. ఖుషి మా అన్న పాప చూస్తున్నారు కదా, అది ఇంకా అయిపోలేదు. 10 to 15 minutes వరకు ఒకరి తర్వాత ఒకరైతే కలుపుతున్నారు. సో ఇక్కడ వండే గిన్నెలు కూడా అండి, పెద్ద గిన్నెలు, అవి కూడా ఎలాంటి నాన్ వెజ్ కుక్ చేయనివే వాడాలి. నాన్ వెజ్ కుక్ చేసినవి అయితే అస్సలు వాడకూడదు. ఇంకా ఇప్పటివరకు అయితే ఎప్పుడు వాడలేదండి. అన్నం రైస్ వండిన గిన్నెలు తప్ప అవి కూడా తక్కువ, చాలా వరకు వాడరు. సో అవే వాడతారు.
నాన్ వెజ్ కుక్ చేసినవి కూడా ఏవి వాడరు. సో ఇక్కడ మా ఖుషి నాకు బొట్టు పెడుతుంది. సో ఇంక మేము కూడా మొక్కుకొని ఇంకా పక్కకైతే వచ్చేసాము. తర్వాత అందరూ వస్తుంటారు కదా, సో ముందే ఒక మొక్కేద్దాం అన్నట్టుగా అయితే వెళ్ళాము. ఒక ఫోటో అలా తీసుకొని అయితే ఫోటో అయితే దిగేసామండి ముగ్గురము. ఇక్కడ పసుపు కుంకుమలు కానీ పూలు కానీ ఏవి ఉండవండి. ఇంకా నాన్ వెజ్ అసలే ఉండదు. ఓన్లీ స్వీటే పెడతాము మేము అమ్మవారికి. ఎలాంటి నాన్ వెజ్ అనేటివి అయితే కుక్ చేయము. సో ఇక్కడ ఆల్మోస్ట్ ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్కి మనం వేరే దగ్గర కుక్ చేసుకోవాలి, అంటే మన ఇంట్లో కుక్ చేసుకోవచ్చు. పూజ అయ్యేంత వరకు ఇంకా అక్కడ ఎలాంటి కుక్ చేయకూడదు. సో ఇక్కడ లప్టి ఇంకా బెల్లం అన్నం ఉంది కదా, అవి రెండు కాకోటి అని చెప్పాను కదా, అందులో అయితే తీస్తున్నారు. అందులో రెండు నెయ్యి వేసి బాగా కలుపుతూ ఉండాలి. సో మా బాబాయ్ అయితే నెక్స్ట్ ప్రాసెస్ అమ్మవారి ముందు ప్రసాదం పెట్టాలి కదా నైవేద్యం. సో దానికోసం మా బాబాయ్ అయితే ఒక రెడ్ అది క్లాత్ తీసుకొని రెడీ చేసేస్తున్నాడు అక్కడ అయితే. సో ఇక్కడ పక్కకి ఇంకా మా అన్నయ్య ఇంకో బాబాయ్ వాళ్ళైతే ఇంకా లప్టి బెల్లం అన్నం అవన్నీ కలిపి ఇంకా మా బాబాయ్కి వేస్తే ఇస్తారు. నెయ్యి వేసి ఇంకా 21 ముద్దల్లాగా అలా చేసి అయితే పెడతారు. సో ఇక్కడ ఒక ఆచారం ఏంటంటే పిల్లలు పుడితే ఫస్ట్ అమ్మవారికి జుట్టు కట్ చేయి, అమ్మవారి ముందే కొంచెం జుట్టు కట్ చేసుకుంటారు ఒక 4, 3 or 5 times అలా. సో ఇక్కడ ఏంది అంటే అందరికీ ఫస్ట్ బేబీస్ అండి. ఫస్ట్ బేబీ ఉంటే జుట్టు కట్ చేయరు. 2 అంటే పేర్స్ ఉండాలి. ఒక పాప బాబు, ఇద్దరు పాపలు ఇద్దరు బాబులు అలా ఉండాలి. నాకు ఇంకా పెళ్ళి అయిపోయింది కాబట్టి మనం ఇక్కడ కౌంట్లోకి రాము. ఇంకా మా అన్న వాళ్ళకి వాళ్ళు అందరికీ ఫస్ట్ బేబీసే ఉన్నారు కాబట్టి ఇంక ఎవరికైతే ఎలాంటి జుట్టు అయితే కట్ చేయలేదు. మా సైడ్ ఎట్లా అంటే మా అత్త వాళ్ళ సైడ్ ఇంకా అబ్బాయి పుడితేనే జుట్టు అమ్మవారి ముందు కట్ చేస్తారు. మిగతా ఇంకా పాప పుడితే మన ఇష్టం ఎక్కడికైనా వెళ్ళి పుట్టెంటుకలు తీయించుకోవచ్చు. సో ఇక్కడైతే ఓన్లీ పేర్గా ఉంటేనే అంటే ఇంకా చూస్తారు టైం ఒక 5 years 7 years తర్వాత ఇంకా ఒక టెంకాయ తీసుకొని టెంకాయ ఒక జెండా తీసుకొని ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేస్తారు జుట్టు తీయడము. లేదంటే సో అందులో నెయ్యి వేస్తూ కలుపుతూ ఉంటారండి. ఎందుకంటే మళ్ళీ డైరెక్ట్ కలపలేము, కొంచెం ఆయిలీగా ఉంటే గొంతుగా అతుక్కోదు కదా, సో తినడానికి ఈజీగా ఉంటుందని నెయ్యి వేసి కలుపుతారు. ఇంకా నెయ్యి అయితే పక్కా. నెక్స్ట్ ఇంకా మా బాబాయ్ వచ్చేసి అవి ప్రసాదం తీసుకొని అమ్మవారి ముందు పైన అలా నైవేద్యంగా అది బొట్టులాగా అలా అయితే పెడుతున్నాడు. మిగతాది ఇంకా అది తీసుకొని అమ్మవారికి ఒకసారి చూపించేసి ఒక 5 టైమ్స్ అలా చూపిస్తారండి. చూపించిన తర్వాత వాటిని 21 ఉండల్లాగా చేసి అమ్మవారి ముందైతే పెడతారు.
సో ఇంకా ఇక్కడ రాని వాళ్ళకైతే వీడియో కాల్ చేసి వాళ్ళకైతే చూపిస్తున్నారు. ఇంకా వాళ్ళు <clears throat> మా డాడీ వచ్చేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి చెప్తున్నాడు బాబాయ్కి. అది ఫాలో అవుతూ బాబాయ్ అయితే పూజ అయితే మొత్తం చేసేస్తున్నారు. అయితే పూజ అయితే చాలా సింపుల్గా ఎలాంటి హడావిడి లేకుండా చేసుకుంటామండి. ఎప్పటి నుంచో అయినా సరే ఓన్లీ బాక్స్, సౌండ్ బాక్స్ అవి కూడా పెట్టేవాళ్ళం కాదు. ఓన్లీ ఇంకా నోటితో పాడతారు కదా, అలాంటి పాటలే పాడేవాళ్ళు అమ్మవారి ముందు. ఇంకా ఇంకొకటి ఏంటంటే మేము అసలు నాకు 5 ఇయర్స్ ఉన్నంత 5 ఇయర్స్ వరకు ఐడియా ఉంది, మేము ఇంకా కొబ్బరి నూనెనే తినేవాళ్ళం అండి. తర్వాత తర్వాత ఇలా వేరే ఆయిల్కి అలా చేంజ్ అయ్యాం. కానీ అంతకుముందు వరకు అమ్మవారి కోసం మేము కొబ్బరి నూనెనే తినేవాళ్ళము. మా అత్తమ్మ పెళ్ళిలో చేంజ్ చేశారు, ఇంక అందరు కొబ్బరి నూనె తినలేరు కదా అని అది కూడా బాగా మొక్కుకొని ఎలాంటివి ఏం జరగకుండా చూసుకో అది ఇది అని చెప్పి పల్లి నూనెకి అయితే తినడం స్టార్ట్ చేశారు. అంతకుముందు వరకు ఇంకా కొబ్బరి నూనెనే తినేవాళ్ళము. అది ఎలా తిన్నామో మాకు కూడా తెలియదు. ఇప్పుడు వండుకొని తింటే అసలు ఆ టేస్టే తినబుద్ధి కాదు, ఎలానో అనిపిస్తుంది మనకి. సో ఇక్కడ బాబాయ్ 21 ఉండలు అంటే ముద్దల్లాగా చేసి అమ్మవారికి పెడుతున్నారు. ఇది వచ్చేసి కోళి అంటాము. ఈ కోళి వచ్చేసి పెళ్ళి అయిన వాళ్ళకి, ఇంకా పిల్లలు బేబీస్ పుట్టని వాళ్ళకి ఏం చేస్తారంటే ఎర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ మళ్ళీ పూజ ఉంటుంది. స్వీట్ పూజ చేసి అక్కడ అది సంచులు ఉన్నాయి కదా బ్యాగ్స్, దాని బ్యాక్ సైడ్లో కూర్చొని అది ముసుగేసుకొని తింటారు. అంటే వాళ్ళ ఒళ్ళో పెడతారు. మళ్ళీ మళ్ళీ మీకు నెక్స్ట్ ఇయర్ వరకు పాప బాబు పుట్టాలి అన్నట్టుగా, మీకు సంతానం కలగాలి అన్నట్టుగా వాళ్ళకి ఒళ్ళో అయితే ఇస్తారు. న్యూ మ్యారేజ్ అయిన వాళ్ళకి, ఇంకా పిల్లలు పుట్టని వాళ్ళకి అలా అయితే ఇచ్చేవారు. సో మా దాంట్లో ఎలా అంటే చాలా వరకు కొత్తగా పూజ చేసేవాళ్ళు, ఇంకా అంటే విగ్రహ రూపంలో ఉంటుంది కదా అమ్మవారు. సో అలా అంటే ఆ టైంకి ఇంకా మనీ అడ్జస్ట్ కాక చేయించుకొని వాళ్ళు అంటే వెండి రూపంలోనే చేయిస్తారు. సో అలా చేయించుకోనికి వీల్లేని వాళ్ళు ఏం చేస్తారంటే కొత్తగా చేసుకోవాలి. అంతకుముందు వరకు ఇంకా నా ఫాదర్ దగ్గర చేసుకునే వాళ్ళు, లేదంటే ఇంకా అన్న తమ్ముళ్ళు చిన్న అంటే ఇంట్లో చిన్న అంటే చిన్న బ్రదర్ లాస్ట్ పర్సన్ ఎవరు ఉంటారో వాళ్ళ ఇంట్లో ఉంటుంది ఎప్పుడైనా అమ్మవారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా ఫ్యామిలీ పెద్దగా అయ్యే కొద్దీ ఇంకా సపరేట్ చేసుకుందామని ఫిక్స్ అయినప్పుడు ఇక్కడ ఎవరి దగ్గర అయితే అమ్మవారు ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి ఒక కాయిన్ తీసుకెళ్ళి ఆ కాయిన్ డైరెక్ట్గా పెట్టి అయినా పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా ఆ కాయిన్ అలానే అమ్మవారి ముందు పెడుతూ వాళ్ళ ఇష్టంతో వేరే విగ్రహ రూపంలో అమ్మవారినైనా తయారు చేయించుకొని పూజ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటంటే మేము చేసేది మా తాత, మా తాత వాళ్ళ తమ్ముడు ఇద్దరు, ఇంకా మా తాత వాళ్ళ అన్నయ్య ఉంటారు కదా, ఆ తాత ఫ్యామిలీ ఈ ఇయర్ నుంచి అయితే సపరేట్గా చేసుకుంటున్నారు వేరుగా. సో వాళ్ళకు కూడా ఏం చేశారంటే ఇక్కడ నుంచి ఒక కాయిన్ ఒక కుడక అయితే మా బాబాయ్ ఇచ్చాడు. సో వాళ్ళ ఇల్లు అయితే పూజ అయితే పక్కన చేసేసుకున్నారు. సో ఇక్కడ చెప్పాను కదా ధూపం పెట్టేయడం అంతే.
ఇంకా అందరికైతే చేతిలో అయితే ప్రసాదం ఇస్తున్నారండి. ప్రసాదం లప్టియే ఇస్తారు. సో చూశారు కదా, ఇంకా అమ్మవారికి ధూపం బాగా పెట్టేస్తున్నారు బాబాయ్ వాళ్ళందరూ కలిసి. ఇంకా మేము కూడా అందరం వెళ్ళి మొక్కుకున్నాం. ఇంకా సో ఇంకా అమ్మవారు మా అమ్మ వాళ్ళ సైడ్ ఇదే కులదేవత కాబట్టి మా ఇంటి దేవత కూడా. సో ఇంక ఎవరి కోరికలు వాళ్ళు మొక్కుకొని ఫైనల్గా అయితే వీడియో కంప్లీట్ అవుతుంది. So thanks for watching. చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా కొత్త కొత్త ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. సో వీడు గూగుల్, నా second baby boy. So thanks for watching. So please దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకో.